నమస్తే. తెలుగు రెండు రాష్ట్రాల్లో అలచల్ చేస్తున్న అఘోరి. సో తనకు ఒక ప్రేమ, పెళ్ళి. అఘోరికి పెళ్ళిళ్ళు అయితాయా? అసలు జనంలో తిరుగుతారా? చాలా విషయాలు చూస్తూనే ఉన్నాం మనం. తెలుగు రెండు రాష్ట్రాలు ఏమైపోతుందో, ఎక్కడికి వెళ్తుందో కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. సో ఒకసారి వాళ్ళ వీడియో ఇందాం. నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు కలిసి మమ్మల్ని ట్రోల్ చేయొద్దు, మా జోలికి రావద్దు, మా బతుకులు మమ్మల్ని బతకని చాలా విషయాలు చెప్తున్నారు. అసలు ఎవడయ్యా నేను రామంది ఇక్కడికి గట్టిగా మాట్లాడితే? సరే వీడియో చూసాక మనం మాట్లాడుతుంది దాని గురించి. వర్షినికి శాఖ ఇచ్చిన అఘోరి చూద్దాం. వీడికి పెళ్ళి కావాలంట.
హర హర మహాదేవ్. ఎంతో మంది ట్రోలింగ్ చేస్తున్నారు, ఎంతో మంది విమర్శిస్తున్నారు.
హరహర మహాదేవ్.
వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, మేమైతే ఇక్కడ ఉండట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మేము రాము.
ఎవడు రామన్నాడు ఆయన నిన్ను అసలు? నాకు అర్థం కాదు. ఒక నిమిషం వీడి గురించి మాట్లాడాలా.
జీవితాంతం అటే
రైట్, ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాలకు మేము రామంటున్నాడు. అసలు ఎవరు రామన్నారు నిన్ను? నాకు అర్థం కాదు. శ్రీనివాస్, ఆ పౌడర్ ఏంటి, ఆ లిప్స్టిక్లు ఏంటి, కథ ఏంటి, నాకు అర్థం కావట్లా. నీ వ్యవహారాలు ఏంటి అసలు? నువ్వు తెలుగు రెండు రాష్ట్రాలకు రావడం ఎవడన్నా అడిగాడా? ఎన్ని మంది జీవితాలు నాశనం చేసిన ఇప్పుడు వరకు వచ్చి ఒక్కసారి చెప్పు. ఏమనంటే శివభక్తుడు అంటావు. శివుడు చెప్పాడా ఇలా చేయమని నిన్ను? ఎలా ఉండాలి? అఘోరి అనే వ్యక్తి జనాల్లోకి వచ్చి నువ్వు సనాతన ధర్మం కోసం వచ్చి నువ్వు ఇక్కడ వరకు నువ్వు ఎలా ప్రవర్తించాలా? అమ్మాయిలు ఏంటి, ఈ పెళ్ళిళ్ళు ఏంటి, ఈ కథ ఏంటి చూద్దాం. అసలు ఈ అమ్మాయి ఎంత మరి బీటెక్ చదువుకొని మరి ఈ అమ్మాయికి ఏమైంది ఎవరికి తెలియదు మరి. సో డబ్బు కోసం చేసిందా, ఇన్ఫ్లుయెన్స్ కోసం చేసిందా, మరి దేనికోసం చేస్తుందో తెలియదు. సో వీళ్ళిద్దరు కొన్ని ఈ వీడియో అంత తర్వాత ఇంకా ఉన్నాయి వీళ్ళిద్దరు గురించి మాట్లాడడానికి. రైట్,
కేదార్నాథ్కి వెళ్ళి కేదార్నాథ్ నుండి ఇంకా పైకి వెళ్ళిపోయి అక్కడనే ఉండిపోతాం. మా ఇద్దరి జీవితాలు మేము గడుపుతున్నాం. ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు? మీకు ఏం అవసరం? మా బతుకులు మేము బతుకుతున్నాం కదా, మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి.
ప్లస్ అదే కాక
చెప్పమ్మా.
వర్షిని ఈరోజు బలిస్తారు.
ఎత్తరు నిన్ను, ఏదో బలైతే ఖచ్చితంగా ఎత్తరు.
లేదు, ఇలాంటి కంప్లైంట్స్ పెట్టుకోవడం మానేయండి. నేను ఈమె దగ్గరే ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాము మేము.
ఉండు, అక్కడే ఉండు.
ఓకేనా? నన్ను ఎవరు భరించట్లేదు. అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు. మేము మా బతికేది మేము బతుకుతున్నాము.
నువ్వు పుట్టింది ఎక్కడా, నువ్వు చదువుకుంది ఎక్కడా, వాడు ఎంపడబడ్డది ఎక్కడా, నువ్వు ఈ రెండు రాష్ట్రాలకు రానని చెప్తుందేమో.
కేదార్నాథ్లో.
సో అసలు కాంబినేషన్ చూడు ఎంత బాగుందో. కాంబినేషన్ అనేది సరే ఎందుకులే మనం కూడా మాట్లాడితే తప్పు అవుతుంది, అది ట్రోల్ చేసినట్టు ఉంటుంది కానీ వాళ్ళని. సో ఈయన వచ్చింది సనాతన ధర్మం కోసం వచ్చాయని చెప్పాడు. నేను రెండు రాష్ట్రాల్లో సనాతన ధర్మం కోల్పోతున్నారు, హిందువులు నష్టపోతున్నారు అని వచ్చాయని చెప్పాడు. మరి ఒక్కటనే చేశాడా ఈ శ్రీనివాస్ అనేవాడు? వీడు అఘోరి అంటాం కూడా నాకు ఇష్టం లేదు అసలు. వీడి ఫోటో ఒకసారి పక్కన వేస్తాడు మావాడు, చూడండి ఒకసారి ఫోటో తర్వాత. అది పాత ఫోటో, ఎప్పుడు మనోడు బాలీలో ఉన్నప్పుడు మంచి మొగతనంగా ఉన్నప్పుడు ఒక వీడియో ఉంటుంది అనమాట. సో మరి ఏం జరిగిందో తెలియదు కానీ మనోడైతే అఘోరిగా మారిపోయాడంట. అఘోరీలు ఎలా ఉంటారు, అఘోరి పేరు చెడగొడుతున్నాడు తెలుగు రెండు రాష్ట్రాల్లోకి వచ్చి. ఆ తర్వాత ట్రాన్స్జెండర్ పేరు చెడగొడుతున్నాడు. సో హిందువుల మీద కూడా విరక్తి వచ్చేలా చేస్తున్నాడు వీడు. ఏమంటే పెట్రోల్ పోసుకుంటా తగలబెట్టుకుంటా చచ్చిపో ఫస్ట్ వేడాపోద్ది. తెలుగు రెండు రాష్ట్రాలకి ఒక మంచి జరిగిద్దని నా అభిప్రాయం, నాకు తెలిసి. సో ఈ అమ్మాయి మరి అంత బీటెక్ చదువుకొని మరి బుద్ధి ఉందా ఈ అమ్మాయికి, అసలు ఏమన్నా ఉందా లేదా? తల్లిదండ్రులు 20 సంవత్సరాలు 24 సంవత్సరాలు పెంచిన అమ్మాయిని సో ఎవరో వచ్చే 10 రోజులు ఉండగా ఎలా వెళ్ళిపోతారు అసలు ఈ అమ్మాయిలు? కొంచెం ఆలోచించాలా, నా బాగానే ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, ఎవరు నన్ను బలించట్లేదని చెప్తున్నారు. సో ఇలాంటివి చూసినప్పుడే కొంచెం మనుషులకి ఏంటి దేవుడి మీద నమ్మకాలు కానీ ఒక సనాతనమైన ధర్మం మీద నమ్మకాలు పోతూ ఉంటాయి. సో ఈ రెండు రాష్ట్రాల నుంచి వీళ్ళిద్దరు వెళ్ళిపోవడం బెటర్, లేదా చచ్చిపోవడం అయినా బెటర్ నాకు తెలిసి. ఏదో అంటాడు ఇంత లాస్ట్లో ఒక వీడియో ఉంటుంది, నా వెంబడి ఎందుకు పడుతున్నారు ఇంకా ట్రోల్ చేస్తున్నారు. ఎవడయ్యా అసలు నువ్వు, ఎందుకు వచ్చావు, నువ్వే ఇంటర్వ్యూలు ఇచ్చావు, నువ్వే అంత ఎక్కడ పోయినా వీడియోలు తీపించుకుంటావు, నువ్వే అప్లోడ్ చేయించుకుంటావు. ఈయనకే మళ్ళా ఒక పెళ్ళి కాదు 4 పెళ్ళిళ్ళు అంట. ఏం చేస్తావురా? ఇప్పుడు మనం తెలుగు రెండు రాష్ట్రాల్లో దేవుణ్ణి కానీ ఎవరినైనా పూజించడం చాలా గొప్పగా పూజిస్తారు, ఎవరినైనా కూడా నచ్చితే. సో మరి ఈయన వచ్చిన తర్వాత అఘోరి అని ఈయన కొన్ని వీడియోలు చూడొచ్చు, పోలీసులతో కానీ లేదా పక్కనున్న ప్రజలతో కానీ రకరకాలుగా బూతులు తప్ప సనాతన ధర్మం గురించి ఒక్కరోజు మాట్లాడలేదు. బూతులు లేదని పెట్రోల్ పట్టుకొచ్చి నేను చచ్చిపోతా అంటాడు. ఈ రెండు తప్ప ఏం బెదిరించాడు, ఏం కాదు. చూద్దాం, ఇంకొంచెం చూద్దాం, డెప్త్కి వెళ్దాం ఈ వీడియోకి మనం.
ఉంటాం ఇంకా. సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్ని మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు? ఇంక దేశంలో ఏమీ లేవా?
అమ్మ నువ్వు చేసే తప్పు కాబట్టి నీ గురించి మాట్లాడుతున్నావు అమ్మా.
ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు. చెప్తున్నాం కదా, మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పండి, మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే
సెలబ్రిటీలు మీరిద్దరు
ఎవరైనా వచ్చినా సరే
మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
చచ్చి ఉండరా భయ్ ఫస్ట్ మీరు.
కనీసం అని ప్లాన్ కూడా అయిపోయినా పెట్రోల్ కూడా రెడీగా ఉంది. మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి. మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము,
రాకపోతే నీ జోలికి ఎవరు రారు భయ్.
ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, రాబోము కూడా. మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం, ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా.
ఒకవేళ మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము, మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి అంటే ప్రజలకు కానీ ఎవరికైనా కానీ రాజకీయ వాళ్ళకి కానీ ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి కానీ మా ప్రాణాలే కావాలి అంటే చెప్పండి, మేము ప్రాణదానం చేసుకోవడానికి సిద్ధంగా
మేము ఇవ్వడానికి సిద్ధము.
ప్రాణదానం ఒక్క నిమిషం ఉండమ్మ, లైన్లో ఉండు. ప్రాణదానం చేసుకుంటుంది అంటే ఏమో వీళ్ళ రాజకీయాల గురించి కూడా పోయారు వీళ్ళు, రాజకీయ పరంగా కూడా అంత దూరం ఆలోచించారు.
వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం,
మీ గురించి ఎందుకు మీడియా వాళ్ళు చూపిస్తున్నారంటే ఒకటే చెప్పుకోవచ్చు. సో మీ ధర్మం అంటే మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎలాంటివి జరుగుతున్నాయి అమ్మా, నమ్మొద్దమ్మా, ఎవరు ఎలాంటి ఎదవలు ఉంటారని మా ద్వారా తెలియజేయడమే. మీ ద్వారా టీఆర్పీ వచ్చేలే పోలేదు. తెలుగు రెండు రాష్ట్రాలు కొంచెం జాగ్రత్తగా ఉంటారు, ఎలాంటి దొంగ కొడుకులు ఉంటారని కూడా చెప్పొచ్చు. అందుకే నువ్వేం చెప్పేది, లేకపోతే నువ్వు ఎవరయ్యా అసలు? ఆ లిప్స్టిక్ ఆ పౌడరు ఏనంటే సనాతన ధర్మం రకరకాలుగా మాట్లాడుతూ శవాలు తింటా అంటావు, ఈ బీర్లు తాగడం ఏంటి, సిగరెట్లు ఏంటి, రకరకాలుగా చేస్తున్నాడు మనోడైతే. సో ఒకటే గుర్తుపెట్టుకో శ్రీనివాస్, నువ్వు ఇక్కడ నుంచి తెలుగు రెండు రాష్ట్రాల నుంచి వదిలేసి వెళ్ళిపో, నీ గురించి ఏ మీడియా మాట్లాడదయ్యా. ఎందుకంటే మా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజల్ని నువ్వు నాశనం చేస్తున్నావు కాబట్టి. ఎన్ని ఎంత డబ్బు ట్రాన్సాక్షన్ అవుతుందంటే మనోడి దగ్గర నుంచి, వీడు ఒక తమ్ముడు ఉంటాడు వీడికి, వీడి దగ్గర తమ్ముడి దగ్గర నుంచి మొత్తం మెయింటెనెన్స్ అనమాట. సో వస్తున్నాయి చిన్న చిన్నగా వస్తున్నాయి, అందుకని పారిపోతా అంటున్నాడు ఇక్కడ నుంచి, ఉంటే కొట్టేస్తారు చంపేస్తారని. కేసులు అవుతున్నాయి, కేసులు నిజాలు కాదంట. ఈ అమ్మాయి చదువుతుంది వర్షిని, ఈ అమ్మాయికి ఏం తెలుసు అసలు?
తెలిసిన అమ్మాయి కొంచెం మైండ్ ఉన్నా కూడా ఎవరు అసలు ఎలాంటి వాడు తెలరు. అర్థమైందా? మేము కాపురం చేస్తాం, పెళ్లి చేసుకుంటాం, ఏంది ఇదంతా అసలు? తెలుగు రెండు రాష్ట్రాలని నాశనం చేయడానికి వచ్చింది వీడైతే ఫస్ట్ నా దృష్టిలో. మరి మీకేమనిపిస్తుంది? ఎలాంటి వాళ్ళ గురించి మనం తొందరగా అనగదొక్కాలి, ఎలాంటి వాళ్ళని రెండు రాష్ట్రాల నుంచి ఎల్లగొట్టేయాలి ఫస్ట్. సో కొంచెం ముందరకు వెళ్దాం, వీళ్ళిద్దరి ప్రేమ వివాహం ముందరకు వస్తుంది అనమాట. ఇందాల ఎక్కడో చచ్చిపోతా ఇద్దరు మాట్లాడడం జరుగుతుంది, దహనం చేసుకుంటుందంట ఈ అమ్మాయి.
ఇవ్వడానికి సిద్ధం.
ప్రాణదానం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
100% కాళీమాత మీద ఒట్టు ప్రాణదానం చేసుకోవడానికి కూడా ఉన్నాం. ఇప్పుడు మేము ఎప్పుడైతే మరణిస్తామో పెట్రోల్ పోసుకొని ఈ కార్తో సహా పోతాం కదా, అప్పుడు కూడా మళ్ళీ విమర్శించండి, అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి.
అప్పుడు కూడా ట్రోలింగ్ చేసుకోండి.
రెండు ప్రాణాలు పోవడానికి, ప్రత్యేకంగా రెండు ప్రాణాలు పోవడానికి ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో, ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే కేసులు పెడుతున్నారో, ఎవరైతే వ్యతిరేకంగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాము,
దొంగ కేసులు పెట్టిన వాళ్ళకి కూడా చెప్తున్నాము.
రెండు ప్రాణాలు పోవడానికి మీరే కారణం.
వీడి వల్ల ఎన్ని ప్రాణాలు పోయినాయి, వీడి వల్ల ఎంత సనాతన ధర్మంగా ఎంత చెడ్డ పేరు వచ్చింది. మరి వీడు ఆలోచించరా దీని గురించి?
ప్రాణాలు కూడా వదిలిపోతాం. ఎవరన్నా మమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినా, మా దగ్గరికి వచ్చినా సరే మా ప్రాణాలు వదలడానికి సిద్ధం.
పట్టుకుంటారు రా బాయ్, నువ్వు ఎన్ని మంది జీవితాలు నాశనం చేసినావు, ఇప్పుడు నిన్ను పట్టుకుంటారు. ఎందుకు పట్టుకుంటారంటే నువ్వు ఎన్ని మంది జీవితాలు నాశనం చేసినావు, ఎంత మంది దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నావు, రాజకీయ నాయకులే కానీ రకరకాల వాళ్ళు మా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నావు. మరి ఎందుకు వదులుతారు నిన్ను? ఈ అమ్మాయిలు ఎలాంటి అమ్మాయిల జీవితాలు నాశనం చేసేటప్పుడు నిన్ను ఎలా వదిలేస్తారు? పోలీసులు కానీ గవర్నమెంట్ ఎలా వదిలేసిద్ది అనుకున్నావు? ఖచ్చితంగా పట్టుకుంటారు, నేను శిక్షిస్తారు, గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నీ పతనం అయితే ఖచ్చితంగా జరిగిద్ది, గుర్తుపెట్టుకో. సనాతన ధర్మం అడ్డం పెట్టుకొని నువ్వు కథలను నడుపుతున్నావు, ఖబర్దార్ అని చెప్తున్నారు అందరూ. కామెంట్లు కూడా చూసుకోవచ్చు నువ్వు జాగ్రత్తగా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో, నీ బతికేదో నువ్వు బతుకు, ఎవరు నీ జోలికి రాడు, ఎవడు నీతో మాట్లాడు. మరి ఈ అమ్మాయిని ఏం చేస్తావో నీ ఇష్టం మరి.